గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు సారు హరీష్ రావుకి వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినట హరీష్ రావు పైన సీరియస్ అండ్ అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి ఈ పీక్ టైంలో ఈ రోజు సాయంత్రం ఆరు గంటల వరకే ప్రచారానికి సంబంధించినటువంటి సమయం ఉన్నది ఈ రోజు చాలా క్లియర్గా పదకొండవ తారీఖు రేపు పన్నెండు ఏళ్ళ నుండి పదమూడు అంటే పదమూడవ తారీఖే పార్లమెంట్ కి సంబంధించినటువంటి ఓట్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు హరీష్ రావు కేసీఆర్ వార్నింగ్ చేయడానికి కారణమైంది హరీష్ రావుకు కేసీఆర్ ఎందుకు సీరియస్ అయిను అసలు ఏం జరుగుతుంది అనేది బ్రీఫ్ గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా చాలా క్లియర్ కట్ అనలైజ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి పదిహేను పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నటువంటి సిచ్యువేషన్ మీ అందరికి తెలిసిందే ఈ పార్లమెంట్ కి సంబంధించినటువంటి సీట్లలో పార్టీకి కేవలం మెదక్కి సంబంధించినటువంటి సీటు మాత్రమే పూర్తి స్థాయిలో వెంకట్రామరెడ్డి మాత్రమే గెలిచేటటువంటి అవకాశం ఉన్నది మిగతా పదహేడు పార్లమెంట్ సీట్ కి సంబంధించిన అంశంలో గెలిచేటటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి లేదు ఎందుకంటే ఈ పదహారు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఓవైపు కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు భారీ బహిరంగ సభలు స్ట్రీట్ మీటింగ్లు కార్నర్ మీటింగ్లు ఆఖరికి బస్సు యాత్ర కూడా చేస్తా ఉన్నాయి అయినప్పటికీ కూడా ప్రజలు ఎట్టి పరిస్థితులలో బిఆర్ఎస్ పార్టీని విస్మరించట్లేదు బిఆర్ఎస్ పార్టీని నమ్మేటటువంటి పరిస్థితి లేదు అట్లనే కేసీఆర్ తో పాటు కేటీ రామారావు కూడా పూర్తి స్థాయిలో పార్లమెంట్ నియోజకవర్గాలు తిరుగుతా ఉన్నాడు కానీ హరీష్ రావు మాత్రం కేవలం మెదక్కి సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో మాత్రమే ఉన్నాడు గజ్వేల్ లో ఒకసారి బహిరంగ సభ పెడతా ఉన్నాడు హుస్మాబాద్ లో ఒకసారి హుజరాబాద్ లో ఒకసారి తర్వాత సిద్దిపేటలో ఒకసారి కేవలం దుబాకలో ఒకసారి వాళ్లకు సంబంధించినటువంటి నియోజకవర్గాలలో మాత్రమే హరీష్ రావు తిరిగేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు కేవలం మెదకు మాత్రమే హరీష్ రావు తిరుగుతా ఉన్నాడు తప్ప ఏదైతే పదిహేడు నియోజకవర్గాలు ఉంటే పార్లమెంట్ నియోజకవర్గాలు దాంట్లో పదహారు పార్లమెంట్ నియోజకవర్గాలకు హరీష్ రావు దూరం అయిపోయిండు అంటే కేసీఆర్ ఒక కీలకమైనటువంటి ఒక వార్త కూడా తన చెవులోకి పోయిందట హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం తాతలాడుతున్నాడు బీజేపీ పార్టీకి పరోక్షంగా హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి సపోర్ట్ చేస్తా ఉన్నాడంటూ కూడా కేసీఆర్ చెవున ఒక వార్త పడనంతో కేసీఆర్ ఎట్టి పరిస్థితిలో హరీష్ రావుని పిలిచి మరీ వార్నింగ్ ఇచ్చింది అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే గతంలో మనం అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం బ్రీఫ్గా ఒక రెండు నిమిషాలు మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే కేసీఆర్ సారు అట్లనే కేటీఆర్ అట్లనే కవిత అసెంబ్లీకి సంబంధించిన అంశం చెప్తున్నా తర్వాత హరీష్ రావు ఆఖరికి హరీష్ రావును పెట్టుకున్నాం ఎందుకంటే హరీష్ రావు ఎప్పుడు కూడా ఆఖరిలోనే ఉంటాడు రెండు వేల పద్దెనిమిదికి సంబంధించినటువంటి అంశంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పుడు హరీష్ రావుకు మంత్రి పదవి ఇద్దామంటే అనేక కోణాలలో ఆలోచన చేశారు దాదాపు సిక్స్ మంత్స్ దాకా ఆరు నెలల దాకా హరీష్ రావుకి మంత్రి పదవి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి హరీష్ రావుతో పాటు ఈటల రాజేందర్ కి కూడా మంత్రి పదవి ఇవ్వనటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం అయితే హరీష్ రావును ఈటల రాజేందర్ వీళ్ళిద్దరు కూడా భారతీయ జనతా పార్టీ తోటి మాట్లాడుతా ఉన్నారు బిజెపి పార్టీతో కొలాబరేట్ అవుతా ఉన్నారు బిజెపి పార్టీ తోటి వాళ్ళు ఎప్పటి నుండో టచ్ లో ఉన్నారని చెప్పి కేసీఆర్ కు తెలవడంతో కేసీఆర్ వీళ్లకు ఆరు నెలల పాటు రెండు వేల పద్దెనిమిదికి సంబంధించినటువంటి ఎన్నికలలో మంత్రి పదవులు ఇవ్వలేదు కీలకమైనటువంటి పగ్గాలు వాళ్ళ చేతిలో పెట్టలేదు ఒక చర్చ కూడా వినబడ్డది ఇంకో అంశం ఏంటి ఇదే కేసీఆర్ కు హరీష్ రావును ఈటల రాజేందర్ బీజేపీ పార్టీ తోటి అమిత్ షాతో టచ్ లో ఉన్నారు అటునే అగ్రనాయకత్వంతో టచ్ లో ఉన్నారని ఎప్పుడైతే తెలిసిందో ఫోన్ ట్యాప్ కూడా చే ప్రయత్నం చేసిన హరీష్ రావు ఈచల రాజేందర్ కూడా కేసీఆర్ ఇది చాలా క్లియర్ గా వినబడినటువంటి అంశం అది చూసుకుంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికల విషయంలో మాట్లాడుతున్నాం కేసీఆర్ సారు కేవలం అసెంబ్లీకి సంబంధించి పది నుండి పదిహేను సీట్లు మాత్రమే బిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు తన హ్యాండ్ ఓవర్ లో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు అది కూడా ఎవరెవరైతే గెలిచే అవకాశం ఉందో పక్కడ మంది ఇక్కడ సర్వే చేసి వాళ్ళు గెలుస్తున్నారు మెజారిటీతో బయటపడేటటువంటి అవకాశం ఉంది అన్నప్పుడు మాత్రమే కేసీఆర్ ఫైనల్ చేసి పది నుండి పదిహేను మందికి టికెట్ ఇచ్చే ప్రయత్నం చేసిండు తను స్వతహాగా తన చేతులతో బీఫామ్లు అందజేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు ఇక్కడ కేటీఆర్ ఏమో తనకున్నటువంటి కేడర్ కేటీఆర్ తో కొంతమంది సన్నిహితులు ఉంటారు కేటీఆర్ కు అనుచరులు ఉంటారు కేటీఆర్ కు బినామీలుగా ఉంటారు కేటీఆర్ కు అత్యంత కీలకమైనటువంటి దగ్గర ఉండేటటువంటి వ్యక్తులకు సిట్టింగ్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులకు అవినీతి చేసినటువంటి పంది కొక్కులకు మళ్ళీ కేటీఆర్ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేసిండు అది కూడా ఇరవై నుండి ఇరవై ఐదు స్థానాలు టికెట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కేటీఆర్ చేసిండు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సేమ్ ఆమె చేసినటువంటి కథ కూడా పదిహేను నుండి ఇరవై స్థానాలు ఆమె టికెట్ ఇప్పించేటటువంటి ప్రయత్నం చేసింది కొంతమందికి కానీ హరీష్ రావు మాత్రం అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికలలో పది నుండి పదిహేను స్థానాలు మాత్రమే టికెట్ ఇప్పించే ప్రయత్నం చేసిండు ఈ పది స్థానాలు కూడా పూర్తి స్థాయిలో హరీష్ రావు దగ్గరుండి గెలిపించుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు అయితే ఏం జరిగింది ఆ రోజు పార్లమెంట్కి అక్కడ అసెంబ్లీకి చాలా డిఫరెన్షియేషన్ ఉంటుంది కదా అయితే నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో బిఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి సీట్లన్నీ కేవలం ముప్పై తొమ్మిది మాత్రమే వచ్చినాయి ఈ ముప్పై తొమ్మిది పైన కీలకమైనటువంటి చర్చ ఈ ముప్పై తొమ్మిది స్థానాల పైన కేటీఆర్ కేసీఆర్ హరీష్ రావు సంతోష్ రావు కవిత కల్వకుంట్ల కుటుంబం మొత్తం కూడా నందినగర్ ఇంట్లో ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కూర్చొని మరి ఎవరు చేయబట్టు ఓడిపోయినాం మీరు ఎందుకు టికెట్లు ఇచ్చింది మీరే కదా ఇరవై ఐదు టికెట్లు కొనిప్పించి ముప్పై టికెట్లు కొనిప్పించరు పదిహేను టికెట్లు ఒకటి ఇప్పించరు మరి మీరు మీరు టికెట్లు ఇప్పిస్తే ఎట్లా ఓడిపోయినాం ఏ విధంగా ఓడిపోయినాం ఓడిపోవడానికి గల కారణం ఏంది మనం పెట్టుకున్న టార్గెట్ ఎనభై సీట్లు టార్గెట్ పెట్టుకున్నాం మరి ఎనభై సీట్లు టార్గెట్ పెట్టుకుంటే ముప్పై తొమ్మిదిగా ఎందుకు పరిమితమైన అంటే ఓడిపోయేటటువంటి వ్యక్తులకు టికెట్ ఇచ్చిరు అవినీతి పరులకు టికెట్లు ఇచ్చిరు అక్రమాలు చేసేటటువంటి వ్యక్తులకు టికెట్లు ఇచ్చిరు మహిళలను వేధించేటటువంటి వ్యక్తులకు టికెట్లు ఇచ్చిరు మహిళల పుస్తలు తాడు తెంపేటటువంటి వ్యక్తులకు టికెట్లు ఇచ్చి పోలీసులతోటి అరాచకాలు చేపించినటువంటి గూండాలకి కొంతమందికి టికెట్లు ఇచ్చారు చాలా మంది ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం కాబట్టి అయితే ఇక్కడ చాలా క్లియర్ గా నందినగర్ ఇంట్లో అయినా ఎర్రబల్లి ఫామ్ హౌస్ అయినా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఓడిపోయేటటువంటి వ్యక్తులకు టికెట్ ఇచ్చారు కానీ హరీష్ రావుకి ఇచ్చినటువంటి పది నుండి పదిహేను టికెట్లు పూర్తి స్థాయిలో హరీష్ రావు దగ్గరుండి గెలిపించుకున్నాడు ఆ రోజు కల్వకుంట కుటుంబం మొత్తం కూడా వాళ్ళు వాళ్ళు పంచాయతీ పెట్టుకున్నప్పుడు అట ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడుక్కున్నారట హరీష్ రావు ఏం చేసినావు నువ్వు ఎన్ని నీకు దాదాపు పది నుండి పదిహేను టికెట్లు ఇప్పించినావు ఎన్ని స్థానాలు గెలుచుకున్నావు అంటే పదిహేను స్థానాలకు హరీష్ రావు టికెట్ ఇప్పిస్తే దాంట్లో దాదాపు పన్నెండు నుండి పది స్థానాలు హరీష్ రావు నుండి గెలిపించుకున్నటువంటి దాఖలాలు మనం చూసినాం అయితే ఇక్కడ కేసీఆర్ కేటీఆర్ బాధైంది ఇప్పుడు హరీష్ రావు గతంలోనే ఆయన పది నుండి పన్నెండు టికెట్ తీస్తే ఈ పది టికెట్లు పన్నెండు టికెట్లు నుండి గెలిపించుకున్నాడు అంటే తన పైన పాజిటివిటీ క్రియేట్ చేయించుకోవడానికి హరీష్ రావు డ్రామా ప్లే చేస్తున్నాడు మళ్ళీ ఇదే హరీష్ రావు ఆల్రెడీ ఆయన లోకల్ పర్సన్ సిరిసిల్లా ఒకటి తర్వాత సిద్దిపేట ఒకటి కూడా ఉన్నటువంటి నేపథ్యంలోనే దుబాక కూడా ఉన్నటువంటి నేపథ్యంలోనే హుజరాబాద్ ఉస్మాబాద్ ఉన్న నేపథ్యంలోనే హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి ఆయన చేస్తున్నటువంటి దండ ఏంది మెదక్ ఒకటి మాత్రమే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం ఒక్కటి మాత్రమే హరీష్ రావు దగ్గరుండి మరి గెలిపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఎందుకంటే మెదక్ ఆల్రెడీ పార్లమెంట్ సీటు వెంకట్రామరెడ్డి రెడ్డి గెలిచేటటువంటి వ్యక్తి సిద్దిపేట కలెక్టర్ గా పనిచేసిండు లోకల్ పర్సన్ కీలకమైనటువంటి పాత్ర పోషించిండు తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి కూడా వెంకట్రామరెడ్డి అనేకమైనటువంటి కీలకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిన అక్కడ చాలా మందికి పూర్ పీపుల్స్ కి హెల్ప్ కూడా చేసిండు అనేటటువంటి ఒక అంశం కూడా వినబడుతున్నది ఇదే నేపథ్యంలో హరీష్ రావు చేసేటటువంటి సింపుల్ ట్రిక్ ఆయన పైన బిఆర్ఎస్ పార్టీ రాకుండా ఆయన చేపట్టి వీళ్ళు ఓడిపోయారు వీళ్ళు చేపట్టి వాళ్ళు ఓడిపోయారు అనేటటువంటి కోణం రాకుండా సింపుల్ గా హరీష్ రావు కేవలం మెదక్ పైనే పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిండు ఎందుకంటే మెదక్ బీఆర్ఎస్ పార్టీ ఒక్క స్థానం గెలిచేటటువంటి అవకాశం ఉంది మొత్తం పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలలో పదహారుకు పదహారు ఓడిపోతే కేవలం బీఆర్ఎస్ మెదక్ లో గెలుస్తుంది వెంకటరామరెడ్డి గెలిచేటటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి హరీష్ రావు సార్ మెల్లగా ఉపాయం కట్టిండు ఉపాయం కట్టి గెలిచేటటువంటి సీట్ ని పట్టుకొని ఉన్నాడు మొత్తం మెదక్లోనే బాగా వేసిండు మరి నిజంగానే బీఆర్ఎస్ పార్టీ అంటే కల్వకుంట్ల కుటుంబం వస్తుంది కేసీఆర్ కేటీఆర్ మీకు చెప్తా మళ్ళీ చెప్తా బీఆర్ఎస్ అంటే ఏందో బిఆర్ఎస్ పార్టీ అంటే ఏంది బి అంటే బీఆర్ఎస్ పార్టీ ఆర్ అంటే మీకు తెలుసు కదా కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించి బీఆర్ఎస్ అందుకే డబుల్ బెడ్రూమ్ అని చెప్పిండు టూ బిహెచ్కే టూ బిహెచ్కే మీద చెప్పింది కదా సారు ఇక టూ బిహెచ్కే అంటే బి అంటే బిఆర్ఎస్ పార్టీ హెచ్ అంటే హరీష్ రావు కే అంటే కేసీఆర్ కవిత కేటీఆర్ వీళ్ళందరూ ఉన్న నేపథ్యంలో ఈ బిఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి కూడా కీలక పాత్ర పోషించాలి కదా మళ్ళీ నేను డబుల్ ఇంజన్ అంటా ఉంటారు ఈ హరీష్ రావు ట్రబుల్ షూటర్ అంటా ఉంటారు మరి ట్రబుల్ షూటర్ కేవలం ఒక్క పార్లమెంట్ నియోజకవర్గానికి పరిమితం కావద్దు కదా కేటీఆర్ ఎట్లయితే అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నాడో కేసీఆర్ ఎట్లయితే అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నాడో హరీష్ రావు కూడా అన్ని పార్లమెంటు నియోజకవర్గాలు తిరిగి ఆయన ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది మళ్ళీ ఎంతో కొంత ఈ కల్వకుంట్ల కుటుంబం మొత్తంలో హరీష్ రావు పైన తెలంగాణ ప్రజలు కొంత సానుభూతితో ఉంటారు హరీష్ రావును పబ్లిక్ నమ్మేటటువంటి అవకాశం ఉంటుంది వాళ్ళు అలాంటి హరీష్ రావు ఎందుకు తిరగట్లేదు అంటే హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ నేతలతో పొత్తు పెట్టుకున్నాడా హరీష్ రావు అనే వ్యక్తి బీజేపీతో ఏమైనా సత్సంబంధాలు పెట్టుకొని బీజేపీతో ఎవరు ఏమైనా టచ్ లో పోయి బీజేపీ వాళ్ళ గెలుపు కోసం హరీష్ రావు ప్రచారం చేయట్లేదా హరీష్ రావు ఎందుకు దూకుడు పెంచలేదు అని చెప్పి కేసీఆర్ కూడా నువ్వు చేపట్టి పార్లమెంట్ కి సంబంధించినటువంటి సీట్లు తక్కువ వచ్చే అవకాశం ఉండొచ్చు నువ్వు చేపట్టి పార్లమెంట్ స్థానాలు ఇబ్బంది పడే అవకాశం ఉండొచ్చు అన్నట్టుగా కూడా హరీష్ రావును కేసీఆర్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసినట్టు చర్చ వినబడతా ఉన్నది గతంలో అసెంబ్లీ ఎన్నికలలో కూడా గెలిచేటటువంటి స్థానాలకి హరీష్ రావు టికెట్ ఇచ్చి పక్కన మంది ప్లాన్ తో ఆయనకి ఇచ్చినటువంటి టికెట్లు గెలిపించుకునే ప్రయత్నం చేసిండు ఈసారి కూడా మెదక్ లో పాగా వేసిండు మెదక్ లో వెంకట్రామరెడ్డి గెలిచే పరిస్థితి ఉన్నది కాబట్టి ఓన్లీ మెదక్లోనే ఉంటున్నాడు ఇక మిగతా పార్లమెంట్ స్థానాలు ఏమైంది మరి అంటే హరీష్ రావు ఏంది సేఫ్ జోన్ లో ఉండాలి ఎంతసేపు రేపటి రోజు ఒకవేళ పార్లమెంట్కి సంబంధించినటువంటి అంశంలో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటాయి ఇక్కడ కేవలం ఒకటే వస్తే కేసీఆర్ పిలిచి మరి అడుగుతాడు కదా ఎట్లా ఒకటి వచ్చింది మరి పదహారు ఎందుకు ఓడిపోయినామంటే ఏమో మామయ్య నాకేం తెలుసు నేను మెదక్ అయితే నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు మెదక్ నేను ఆడున్నా నేను గెలిపించుకున్న వెంకట్రామ్ రెడ్డిని మరి నాకు ఏం సంబంధం లేదు మామయ్య అని చెప్పి హరీష్ రావు సింపుల్ గా చెప్తాడు అంటే తప్పించుకోవడానికి గెలిచేటటువంటి స్థానంలో ఈ హరీష్ రావు పాగా వేసిండు అంటే మిగతా స్థానాలలో ఎందుకు తిరగట్లేదు హరీష్ రావుని టబుల్ షూటర్ గా పిలుస్తా ఉంటారు హరీష్ రావుని బిఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి నేతగా పిలుస్తూ ఉంటారు హరీష్ రావు మరి ఎందుకు అన్ని పార్లమెంట్ లో ఎందుకు తిరగట్లేదు ఎందుకు అన్ని పార్లమెంట్ కు పోవట్లేదు అనేటటువంటి ఒక కోణం మాత్రం బిఆర్ఎస్ పార్టీ వర్గంలో వినబడుతున్నటువంటి పరిస్థితి మొత్తానికి అయితే కేసీఆర్ కూడా హరీష్ రావు కి వార్నింగ్ ఇచ్చింది అనేటటువంటి చర్చ వినబడతా ఉన్నది అందరం కలిసి ముందుకు పోతేనే బీఆర్ఎస్ పార్టీ నడుస్తుంది తప్ప మనం మనం కొట్లాట పెట్టుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఇదివరకే పార్టీకి మనుగడ లేకుండా పోతా ఉంది ఎట్టి వరుస విభేదాలు పెట్టుకోకండి అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో తిరగండి అంటూ కూడా గతంలో కేసీఆర్ చెప్పినప్పటికీ కూడా హరీష్ రావు పట్టించుకోకపోవడం కూడా గమనస్థంగా వినబడుతున్నటువంటి పరిస్థితి మొత్తానికైతే హరీష్ కు కేసీఆర్ వార్నింగ్ ఇచ్చింది అనేటటువంటి ఒక చర్చ మాత్రం వినబడుతున్న పరిస్థితి చూడాల్సిన అవసరం ఉంటుంది ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు ఇంకా తెరపైకి తీసుకొస్తారనేది